Hello everyone, this is Doctor Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic conventional methods of treatment. దీంట్లో మనం ఏమేమి చూడొచ్చు అని అంటే, ఫస్ట్ మీకు ఎండోమెట్రియోసిస్ అంటే పెయిన్ అని చెప్పాను. సో పెయిన్ మేనేజ్ చేయడానికి మెడిసిన్స్, ఇవి గుర్తుపెట్టుకోండి. పెయిన్ని మేనేజ్ చేస్తే తప్ప ఎందుకు పెయిన్ వస్తుంది అనే దాన్ని క్యూర్ చేయడానికి అవ్వదు. అలాగే పెయిన్ టాబ్లెట్స్ అంటే పెయిన్ కోసం తీసుకునే టాబ్లెట్స్లో మనకి మెయిన్గా గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. So proton pump inhibitors use చేయాలి. మళ్ళీ ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఎక్కువగా అబ్జార్ప్షన్ అనేది కెపబిలిటీ పడిపోతుంది. సో ఎన్ఎస్ఐఐడిస్ అంటే pain management, non steroidal anti inflammatory drugs అనేది యూజ్ చేస్తారు. దాంతోపాటు hormonal pills like combination pills కానీ, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ, కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఇవ్వడం వల్ల వెయిట్ గెయిన్ అవ్వడము, ఒళ్ళంతా నీరు పట్టడము, మధ్యలో ఆపేస్తే ఇన్ బిట్వీన్ పీరియడ్ రావడం అంటే ఇంటర్మెన్స్ట్రల్ బ్లీడింగ్ కూడా మనకు కనిపిస్తుంది. దాంతోపాటు లాప్రోస్కోపీ అండ్ హిస్టరెక్టమీ అంటే ఒకవేళ సివియర్ కేసెస్లో మనకి ల్యాప్ కానీ హిస్టరెక్టమీ కానీ చేస్తారు. ల్యాప్ వల్ల మేజర్గా మనకి ప్రాబ్లమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండకపోవచ్చు, కానీ హిస్టరెక్టమీలో ఒకవేళ తను కన్సీవ్ అవ్వలేదు, షీజ్ అ నల్లిపారస్ ఉమెన్ అనుకోండి, లేదంటే కన్సీవ్ అవ్వాలి అని అనుకుంటున్నప్పుడు యూట్రస్ మొత్తం తీసేస్తే ఆ కెపబిలిటీ అనేది జీరో అయిపోతుంది. దాంతోపాటు ఎర్లీ ఏజ్లో హిస్టరెక్టమీ చేయించుకుంటే ఆస్టియోపోరోసిస్, బోన్స్ అనేవి వీక్ అయిపోతూ ఉంటాయి. Next fertility treatment. ఎక్కువగా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో ఏమవుతుందంటే ఓవర్ స్టిమ్యులేట్ అయ్యి మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఒకేసారి రావడం, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ ఒకేసారి రావడం కూడా జరుగుతుంది. సో ఇవన్నీ మనకి కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్లో side effects. Next coming to the homeopathic part of endometriosis. మనం హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అనుకుంటే, ఫస్ట్ కన్వెన్షనల్ మెథడ్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, అది క్యూర్ చేయట్లేదు. దాంతోపాటు మనకి బాడీలో ఎన్హాన్సింగ్గా ఇమ్యూనిటీని పెంచేలాగా ఏం చేయట్లేదు. దాంతోపాటు ఆ ఫర్టిలిటీ ఇష్యూస్ని ఏమి ట్రీట్ చేయట్లేదు. ఒకవేళ ఫర్టిలిటీ ఇష్యూస్ని ట్రీట్ చేయాలన్నా కూడా ఇచ్చే ఓవర్ స్టిమ్యులేషన్ వల్ల మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ కానీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీస్ కానీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ హోమియోపతిలో అలా ఉండదు. దీంట్లో ఏంటి అని అంటే మేజర్గా సైడ్ ఎఫెక్ట్ అనేది మనకు కనిపించదు. ఏదన్నా ఒక మెడిసిన్ ఇచ్చాక సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. దాంతోపాటు ఏంటి అని అంటే న్యాచురల్ మెడిసిన్సే కాబట్టి మనకి ప్రాబ్లం ఉండదు, సేఫ్గా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్ ఉండదు. హోలిస్టిక్ అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్ట్రెస్తో సఫర్ అవుతున్నారు, ఏ టైప్ ఆఫ్ స్ట్రెస్ ఉంది, ఎలాంటి స్ట్రెస్తో మీరు సఫర్ అవుతున్నారు, మీకు ఏ కండిషన్, ఏ స్టేజ్లో ఉన్నారు అనే దాన్ని బట్టి మీకోసం ఒక tailor made custom made medicine అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు డీప్ లెవెల్ థెరపీ. ఈ డీప్ లెవెల్ థెరపీలో ఏంటి అని అంటే మీకు మెడికేషన్తో పాటు ఏం చేస్తామనంటే మనకి హార్మోనింగ్ బ్యాలెన్సింగ్గా మీకు హార్మోనల్ బ్యాలెన్స్ మెడికేషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకంటూ ఇండివిజువల్గా మీకు మెడిసిన్ ఇచ్చినప్పుడు అది మీ హార్మోన్స్ని కూడా కరెక్ట్గా ప్రాపర్గా బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. సో సైడ్ ఎఫెక్ట్ ఉండదు, టైమ్లీగా యాక్ట్ చేస్తుంది, సేఫ్గా ఉంటుంది, న్యాచురల్ మెథడ్, హార్మోనల్ డిస్రప్షన్ ఏమీ జరగదు, హార్మోన్స్ మంచిగా మెయింటైన్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. దాంతోపాటు మీకు ప్రివెన్షన్కి, క్యూర్కి అండ్ రిలీఫ్కి కూడా హెల్ప్ చేస్తుంది. ఒకవేళ మీరు ఎండోమెట్రియోసిస్తో కనుక సఫర్ అవుతుంటే మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే, మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో, అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే three to four business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే three to five business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక ఫైవ్ టు ఎయిట్ బిజినెస్ డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికి high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్, ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ఎండోమెట్రియోసిస్తో కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము త్రీ బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. First, highest success. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి, గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ ఎండోమెట్రియోసిస్తో కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.